కోట శ్రీనివాసరావు సినీ రాజకీయాల్లోనూ రాణించారు. ఆయన తండ్రి సీతారామాంజనేయులు డాక్టర్. తండ్రిలా డాక్టర్ కావాలని అనుకున్న నాటకాల్లో అడుగు పెట్టడంతో నటనపై ఆసక్తి పెరిగింది. ఈయన సినిమాల్లోకి రాకముందు బ్యాంకులో పనిచేసేవారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు బీజేపీ అభ్యర్థిగా విజయవాడ తూర్పు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. పంతొమ్మిది వందల అరవై ఆరులో రుక్మిణితో వివాహమైంది. వీరికి ఇద్దరు కూతుళ్లు, ఒక కుమారుడు ఉన్నారు. కుమారుడు ప్రసాద్ రెండు వేల పదిలో రోడ్డు ప్రమాదంలో మరణించారు.
సభ్యత్వానికి అర్హత గల నీచాతి నీచమైన మొహం నీదని నిన్ను చూడగానే అనుకున్నాను రా కాపీ.
స్వామీజీకి ముద్దొస్తే తిడతారు, మరీ ముద్దొస్తే బూతులు వాడతారు.
రే, అందుకే నా తర్వాత ఇతన్నే మా సంఘానికి అధ్యక్షుడిగా నియమించాలని సంకల్పించాను.
ఆహాహాహాహా. ఇంతటి మాన్యులు స్వామీజీయే నిన్ను మెచ్చుకున్నారు అంటే కిష్టమూర్తి, నువ్వు సామాన్యుడివి కాదయ్యా. మా పూర్వజన్మ సుకృతం కొద్దీ మా ఊరు వచ్చావు. నాదొక విన్నపం చిన్న స్వామీజీ, పెద్ద స్వాముల వారి ముందు.
అదేమిటి కింద కూర్చున్నారేమిటి?
పర్వాలేదులేండి, అది పాత మంచం.
మీతో కాస్త పనుండొచ్చాను.
వచ్చారనుకోండి, నాకేంటి?
అంటే
ఆహా, నాకేంటని.
ఓ.